హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇప్పుడు మొత్తం ఆఫ్ఘనిస్తాన్లో తాలిబానీ ప్రజలచే భారత జయ జయకారాలు జరుగుతున్నాయి. అవును, ఆఫ్ఘనిస్తాన్లో భారత జయ జయకారాలు జరుగుతున్నాయి. అది కూడా ఆఫ్ఘనిస్తాన్లోని అదే ప్రజలచే. వారు అమెరికా మరియు పాకిస్తాన్కు తిట్లు ఇస్తారు. మరియు ఆఫ్ఘనిస్తాన్లో జయ జయకారాలు జరుగుతున్నప్పుడు పూర్తి ప్రపంచంలో డంకా మోగుతుంది. ఆఖరికి భారత స్ట్రాటజిక్ గేమ్లో ఇంత పెద్ద విజయాన్ని ఎలా సాధించింది? వాస్తవానికి చెప్పాలంటే ఎవరితోనైనా స్నేహం చేయాలంటే వారికి సహాయం చేయడం నేర్చుకోవాలి. మరియు భారత్ అలాంటి సహాయం చేసి ఆఫ్ఘనిస్తాన్తో ఆ స్నేహాన్ని ఏర్పరచుకుంది. అమెరికా కూడా చేయలేకపోయింది. వాస్తవానికి అమెరికా ప్రయత్నం చాలా కాలం నుండి ఉంది ఆఫ్ఘనిస్తాన్పై నియంత్రణ సాధించాలని, తద్వారా ఆసియాలో కూడా తన ఆధిపత్యాన్ని కొనసాగించగలదు. కానీ అమెరికా విఫలమైన ఆ విషయంలో భారత్ పెద్ద విజయాన్ని సాధిస్తోంది. భారత్ మరియు ఆఫ్ఘనిస్తాన్ కలిసి అదే చేస్తున్నారు. ప్రపంచం కోరుకోనిది, ఎందుకంటే ట్రక్కుల ట్రక్కుల మాలు లోడయ్యి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్కు వెళ్తున్నాయి. మరియు ఇటీవల 16 టన్నుల మాలు మరియు ట్రక్కులపై లోడ్ చేసి భారత్ నుండి ఆఫ్ఘనిస్తాన్కు చేరుకుంది. మీరు ఒక క్షణం ఆలోచించి చూడండి, వందల ట్రక్కులు ఆఫ్ఘనిస్తాన్కు చేరుకున్నాయి. వాటిపై భారతీయ జెండా ఉంది మరియు చాలా ఘనంగా ఆ ట్రక్కులకు స్వాగతం పలుకుతున్నారు. రండి, పూర్తి డెవలప్మెంట్ అర్థం చేసుకుందాం. ఆఖరికి ఈ ట్రక్కుల్లో ఏం లోడ్ చేసి ఆఫ్ఘనిస్తాన్కు పంపారు, వాటికి చాలా ఘనంగా స్వాగతం జరుగుతోంది. మరియు ఇందులో ఏ స్ట్రాటజిక్ చలానా దాగి ఉంది. కానీ ముందుకు సాగే ముందు ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వాస్తవానికి చూస్తే ఇటీవల భారత్ అది చేసింది. ఇప్పటి వరకు ఏ మహాశక్తి నుండి కూడా సాధ్యం కాలేదు. భారత్ ఆఫ్ఘనిస్తాన్కు మానవతా సహాయం మాత్రమే ఇవ్వలేదు, కానీ గుండెలు కూడా గెలుచుకుంది. అవును, భారత్ ఇటీవల సుమారు 16 టన్నుల మందులు మరియు మెడికల్ కిట్లను ఆఫ్ఘనిస్తాన్కు పంపింది. ఈ మందులు ప్రత్యేకంగా మలేరియా, డెంగ్యూ మరియు ఇతర వ్యాప్తి వ్యాధులతో పోరాడడానికి పంపబడ్డాయి. ఇప్పుడు అక్కడ ప్రజలకు పెద్ద సమస్యగా మారాయి. మరియు ప్రత్యేకమైన విషయం ఏమిటంటే ఈ సప్లై భారతీయ జెండాలతో అలంకరించబడిన ట్రక్కుల ద్వారా నేరుగా కాబూల్ వరకు చేర్చబడింది. ఈ ట్రక్కులు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దుల్లోకి ప్రవేశించినప్పుడు అక్కడ ప్రజలు భారత్ జిందాబాద్ అనే నినాదాలు చేశారు. ఇది అదే ఆఫ్ఘనీ ప్రజలు, వారు ఒకప్పుడు అమెరికా నుండి ఆశలు పెట్టుకున్నారు, కానీ ఇప్పుడు భారత్పై నమ్మకం పెట్టుకున్నారు. ఎందుకంటే భారత్ ఎప్పుడు ఆఫ్ఘనిస్తాన్ను ఒత్తిడి చేయడానికి ప్రయత్నం చేయలేదు, కానీ నిజమైన స్నేహితుడిలా పక్కన నిలబడింది. వాస్తవానికి ఇది ఒక రోజు పని కాదు. భారత్ ఈ సహాయం దశాబ్దాలుగా కొనసాగుతున్న ఆ విధానం భాగం. భారత్ ఆఫ్ఘనిస్తాన్ పునర్నిర్మాణ ప్రయాణంలో నిరంతరం యోగదానం ఇస్తూ వచ్చింది. గుర్తు చేసుకోండి, 2001 తర్వాత నుండి భారత్ ఆఫ్ఘనిస్తాన్లో $3 బిలియన్ కంటే ఎక్కువ సహాయం ఇచ్చింది. ఇందులో రోడ్లు, విద్యుత్ ప్రాజెక్టులు, పాఠశాలలు, ఆసుపత్రులు, పార్లమెంటు భవనం మరియు సాల్మా డ్యామ్ వంటి పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి. ప్రస్తుతం కొంతమంది మనసులో ఈ ప్రశ్న తప్పకుండా వస్తుంది, ఆఖరికి దీని నుండి మనకు ఏమి లాభం? అందుకు మీకు చెప్తాను వినండి. ఏ దేశం సహాయం మాత్రమే కాకుండా తెలివితో సహాయం చేస్తే అది ఒక స్ట్రాటజిక్ చలానా అవుతుంది. ఆఫ్ఘనిస్తాన్కు భారత్ పంపిన ఈ ఇటీవల సహాయం కూడా ఇలాంటి చలానే. బయట నుండి ఇది 16 టన్నుల మందుల షిప్మెంట్లా కనిపిస్తుంది. కానీ వాస్తవానికి ఇది భారత్ యొక్క ఆ డిప్లొమాసీకి ఉదాహరణ. యుద్ధం లేకుండా తన ప్రభావాన్ని విస్తరించింది. ఇప్పుడు ఈ మొత్తం అడుగు నుండి భారత్కి ఏమి లభించింది మరియు ముందు ఏమి లభించబోతుంది అని అర్థం చేసుకోండి. అతిపెద్ద లాభం ఆఫ్ఘనిస్తాన్లో భారత్ యొక్క క్రెడిట్ పెరగడం. తాలిబాన్ పాలన మధ్యలో భారత జెండాలు ఉన్న ట్రక్కులు కబూల్ రోడ్లపై కనిపించినప్పుడు ఆఫ్ఘన్ ప్రజలు ఓపెన్ హార్ట్తో భారత్ను స్వాగతించారు. అది ఇదే ప్రజలు. వారు ఒకప్పుడు అమెరికా నుండి ఆశలు పెట్టుకున్నారు, కానీ ఇప్పుడు భారత్ను తమ నిజమైన సహచరుడిగా భావిస్తున్నారు. అంటే భారత్ గుండెలు గెలుచుకుంది మరియు నమ్మకం కూడా. మరియు ఇదే సాఫ్ట్ పవర్ రాబోయే సమయంలో భారత్ యొక్క అతిపెద్ద బలం అవుతుంది. రెండవ లాభం ఆర్థిక మరియు వాణిజ్య మార్గాలు తెరుచుకోవడం. చూడండి, ఆఫ్ఘనిస్తాన్ నుండి భారత్కు అత్యధికంగా వచ్చే వస్తువులు డ్రై ఫ్రూట్స్, కిష్మిష్, బాదం, పిస్తా, మసాలాలు, కేసర్ మరియు హెర్బల్ ప్రోడక్ట్స్. అయితే భారత్ నుండి ఆఫ్ఘనిస్తాన్కు మందులు, టీ, ఫుడ్ ప్రోడక్ట్స్ మరియు సిమెంట్ వంటి ప్రాథమిక అవసరాల వస్తువులు వెళ్తాయి. అంటే ఒకవైపు ఆఫ్ఘనిస్తాన్ ప్రజలకు భారత్ నుండి చౌక మరియు నమ్మకమైన సామాను లభిస్తుంది. మరోవైపు భారతీయ రైతులు మరియు ఎక్స్పోర్టర్లకు కొత్త మార్కెట్ తెరుచుకుంటుంది. మూడవ లాభం భారత్ యొక్క స్ట్రాటజిక్ పట్టు బలపడటం. పాకిస్తాన్ ద్వారా ముందు మూసివేయబడిన మార్గాలు ఇప్పుడు భారత్ తన ప్రత్యామ్నాయాలు సృష్టించుకుంటుంది. చాబహార్ పోర్టు నుండి ఎయిర్ కారిడార్ వరకు భారత్ ప్రతి మార్గంపై తన నియంత్రణను కొనసాగించింది. ఇదే కారణం ఇప్పుడు పాకిస్తాన్కు చెప్పడానికి ఏమీ మిగల్లేదు. మరియు ఆఫ్ఘనిస్తాన్ ఆర్థిక వ్యవస్థలో భారత్ పాత్ర రోజు రోజుకు పెరుగుతోంది. మరియు అతి అద్భుతమైన ఆలోచనాత్మక విషయం అదే. మీరు ఈ మ్యాప్లో చూస్తే భారత్ మరియు ఆఫ్ఘనిస్తాన్ లొకేషన్ను స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. మరియు ఆఫ్ఘనిస్తాన్ భారత్కు ఎంత ముఖ్యమైనదో కూడా అర్థం చేసుకోవచ్చు. మరియు ఇదే కారణంకి ఆఫ్ఘనిస్తాన్ నుండి పట్టు ఏర్పరచడం ప్రారంభం. ఈ రోజు నుండి భారత్ చేయడం లేదు, కానీ 2005 సంవత్సరం కాలం ఉన్నప్పుడు ఆ కాలం వార్తలు చెప్తున్నాయి. ఆ సమయంలో భారత ఆఫ్ఘనిస్తాన్ నేషనల్ ఆర్మీకి 50 ట్రక్కులు డెలివరీ చేసింది. మరియు భారత్ ఆ 50 ట్రక్కులను ఆఫ్ఘనిస్తాన్ ఆర్మీకి అప్పగించింది. అవి అన్ని దానంగా ఇచ్చింది. దానికోసం భారత్లో ఏ ఒప్పందం చేయలేదు. మరియు ప్రస్తుతం తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్పై పాలన ప్రారంభించినప్పుడు భారత్ మొదటిసారిగా తాలిబాన్తో స్నేహం ఏర్పరచడానికి 30 కంటే ఎక్కువ ట్రక్కులపై గోధుమలు లోడ్ చేసి 2022లో ఆఫ్ఘనిస్తాన్కు పంపింది. మరియు భారత్ కొద్ది రోజుల్లోనే ఆఫ్ఘనిస్తాన్లో 500 కంటే ఎక్కువ టన్నుల గోధుమలు ట్రక్కులపై లోడ్ చేసి పంపింది.
మరియు ఒక్కో షిఫ్ట్లో 2000 టన్నుల వరకు కంటైనర్స్ ద్వారా ఆఫ్ఘనిస్తాన్కు చేరుతున్నాయి. ఇదే కాదు, కానీ మనకు చెప్పండి, భారత్ తరపున ఆఫ్ఘనిస్తాన్కు సహాయం లభించినప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కూడా భారత్తో సామీప్యం పెంచడంలో ఏ లోటు లేకుండా చేస్తుంది. మరియు వారు భారత పక్షంలో ఏమైనా చేయగలిగితే ఆఫ్ఘనిస్తాన్ తానే చేసేస్తుంది. దానికి అతిపెద్ద ఉదాహరణ ఇదే. ఇటీవల కొన్ని నెలల క్రితం భారత్ ఆఫ్ఘనిస్తాన్ నుండి వచ్చే సుమారు 162 ట్రక్కులకు ఎంట్రీ ఇచ్చింది. అవి డ్రై ఫ్రూట్స్ మొదలైనవి తీసుకొని భారత్కు వస్తున్నాయి. మరియు అద్భుతమైన విషయం ఏమిటంటే ఈ డ్రై ఫ్రూట్స్లో ఎండుమేవలు వంటి అంజీర్, కిష్మిష్, బాదం, పిస్తా మరియు పైన్ నట్స్ ఉన్నాయి. అయితే ఈ అన్ని డ్రై ఫ్రూట్స్ను భారత్ ఎక్కువగా ముందు అమెరికా నుండి తెప్పించేది, కానీ అవి ఖరీదైనవి. మరియు భారత్ పొరుగు దేశమైన ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు భారత్లో డ్రై ఫ్రూట్స్ పంపుతున్నప్పుడు ఇది భారత్కు చౌకగా పండుతోంది. ఇంకా తాజా పండ్లు, మసాలాలు వంటి కేసర్ మరియు జీలకర్ర మరియు హింగ్ కూడా ఆఫ్ఘనిస్తాన్ భారత్లో భారీగా ఎక్స్పోర్ట్ చేస్తుంది. దీనివల్ల భారత్కు ఈ వస్తువుల కోసం ఇతర దేశాల వైపు చూడాల్సిన అవసరం లేదు. మరియు చౌకగా భారత్కు మంచి క్వాలిటీ డ్రై ఫ్రూట్స్ మొదలైనవి లభిస్తున్నాయి. మిగతా మీరు భారత్ మరియు ఆఫ్ఘనిస్తాన్ ఈ సంబంధంపై ఏమి చెప్పాలనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. మరియు ఈ వీడియోను ఒక లైక్ చేసి మీ స్నేహితులకు షేర్ చేయండి. తద్వారా వారికి కూడా సమాచారం లభిస్తుంది. ఇలాంటి మరిన్ని నాలెడ్జబుల్ వీడియోలు చూడడానికి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆల్ పై తప్పకుండా సెలెక్ట్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్ అండ్ జై భారత్.